ఆపరేషన్ సింధూర్పై లోక్సభలో అర్ధరాత్రి వరకు కొనసాగిన చర్చ. ఆపరేషన్ నిలిపివేత వెనుక ఎలాంటి విదేశీ ఒత్తిడి లేదన్న రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, ప్రధాని మోదీ, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మధ్య ఆపరేషన్ సింధూర్పై ఫోన్ సంభాషణ జరగలేదన్న విదేశాంగ మంత్రి జైశంకర్. ఆపరేషన్ సింధూర్పై ఉభయ సభల్లో నేడు కూడా కొనసాగనున్న చర్చ. లోక్సభలో చర్చలో పాల్గొననున్న అమిత్ షా, ఎన్డీఏ నేతలు, రాజ్యసభలో చర్చను ప్రారంభించనున్న రాజ్నాథ్ సింగ్. సాయంత్రం దిగువ సభలో చర్చకు సమాధానమివ్వనున్న ప్రధాని మోదీ. బీసీ రిజర్వేషన్లపై మంత్రివర్గ సమావేశంలో కీలక నిర్ణయం. వచ్చే నెల ఢిల్లీకి వెళ్లనున్న ముఖ్యమంత్రి, మంత్రులు, కాంగ్రెస్ నేతలు. ఆగస్టు ఐదు, ఆరు, ఏడు తేదీల్లో రాష్ట్రపతిని కలవనున్న రాష్ట్ర కాంగ్రెస్ బృందం. కేంద్ర ఉపరితల రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీని కలిసిన బండి సంజయ్, తెలంగాణకు సీఆర్ఐఎఫ్ నిధులను మంజూరు చేయాలని కేంద్ర మంత్రికి వినతి. కాల్పుల విరమణకు అంగీకరించిన థాయిలాండ్, కంబోడియా దేశాలు. ఈ అర్ధరాత్రి నుంచి ఒప్పందం అమల్లోకి వస్తుందన్న మలేషియా ప్రధాని. సాయంత్రం నాగార్జున సాగర్ నుంచి నీటి విడుదల. ఆరు గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేయనున్న మంత్రులు. ఫిడే ప్రపంచ మహిళల చెస్ ఛాంపియన్గా దివ్యా దేశ్ముఖ్. ఫైనల్ టై బ్రేక్లో కోనేరు హంపిపై దివ్య ఘన విజయం.